ఐఎమ్ డాక్టర్ విరజ కన్సల్టెంట్ ఆఫ్థమాలజిస్ట్ ఇన్ శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్స్ నేను ఈరోజు డయాబెటిక్ రెటినోపతి గురించి చెప్తాను డయాబెటిక్ రెటినోపతి అంటే డయాబెటిస్ వచ్చిన ప్రతి ఒక్కరూ దాంట్లో మళ్ళీ డయాబెటిస్లో రెండు రకాలు ఉంటాయి వన్ టైప్ వన్ డయాబెటిస్ అండ్ సెకండ్ వన్ ఈజ్ టైప్ టూ డయాబెటిస్ సో దీంట్లో డయాబెటిస్ రెటినో డయాబెటిక్ రెటినోపతి స్క్రీనింగ్ క్రైటీరియా ఉంటుంది గైడ్లైన్స్ సో అకార్డింగ్ టు ఏఏఓ అమెరికన్ అకాడమీ ఆఫ్ ఆఫ్థమాలజీ గైడ్లైన్స్ ప్రకారం ఏ ప్రకారం ఈ గైడ్లైన్స్ ప్రకారం టైప్ వన్ డయాబెటిస్ వాళ్ళకి ఎప్పుడు చేయాలి టైప్ టూ డయాబెటిస్ వాళ్ళకి ఎప్పుడు స్క్రీనింగ్ చేయాలి అంటే టైప్ వన్ డయాబెటిస్ వాళ్ళకి ఎవ్రీ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఫర్ ద ఫ్రమ్ ద ఫస్ట్ డయాగ్నోసిస్ అంటే డయాగ్నోస్ మీకు డయాబెటిస్ అని డయాగ్నోస్ అయిన తర్వాత ఫైవ్ ఇయర్స్ తర్వాత అదే టైప్ టూ వాళ్ళకి ఎట్ ద టైమ్ ఆఫ్ ద డయాగ్నోసిస్ అంటే మీకు డయాగ్నోస్ అయిన వెంటనే మీరు టెస్ట్ చేయించుకోవాలి సో ప్రతి ఒక్కరూ డయాబెటిస్ వాళ్ళు చెక్ చేయించుకోవడం డయాబెటిస్ స్క్రీనింగ్ చెక్ చేయించుకోవడం బికాస్ డయాబెటిస్ ఇస్ ద మెయిన్ కాజ్ నౌ ఈస్ ద ప్రివెంటబుల్ బ్లైండ్నెస్ అనమాట ఇట్ ఈస్ ద మెయిన్ కాజ్ ఫర్ ద ప్రివెంటబుల్ బ్లైండ్ డయాబెటిక్ రెటినోపతి స్క్రీనింగ్ అంటే ప్రతి ఒక్కళ్ళు చేయించుకోవాలి సో టైప్ వన్ డయాబెటిస్ అండ్ టైప్ టూ డయాబెటిస్ దీనికి వన్స్ స్క్రీనింగ్ డన్ దెన్ వీ విల్ క్యాటగరైజ్ ఇన్ మైల్ మైల్డ్ మోడరేట్ అండ్ సివియర్ స్టేజెస్ సో ఆఫ్టర్ దిస్ డయాగ్నోసిస్ మనం ట్రీట్మెంట్ తీసుకుంటామన్నమాట సో మెడికల్ ట్రీట్మెంట్ అండ్ లేజర్ అండ్ దెన్ ఇంజెక్షన్స్ పరంగా ఇంజెక్షన్స్ చేయొచ్చు అండ్ దెన్ ఇఫ్ ఇట్ ఈస్ అడ్వాన్స్డ్ స్టేజ్ దెన్ ఇట్ ఈస్ గోయింగ్ టు బి ఫర్ ద సర్జరీ సో సర్జికల్ దట్ ఈజ్ ద లాస్ట్ స్టేజ్ ఆఫ్ డయాబెటిక్ రెటనోపతి సో అంతవరకు వెళ్ళకూడదు అంటే స్క్రీనింగ్ ఈజ్ మస్ట్ ఫర్ ఎవ్రీ డయాబెటిక్ సో డయాబెటిక్ రెటినోపతి మనకి మైల్డ్ స్టేజ్ ఉన్నప్పుడు మనకి సెంట్రల్లో మనకి వాపు అన్నది చూస్తాము అంటే దట్ ఈస్ సెంట్రల్ డయాబెటిక్ మ్యాక్యులర్ ఇడిమా అది ఎక్కువ ఉంటే దానికి దానికి డయాగ్నోస్ చేసుకోవడానికి మన ఓసీటీ అన్నది ఒక స్కాన్ చేస్తాం ఆ స్కాన్ ప్రకారం ఎంత వాపు ఉన్నది అని చూసుకొని దాని ప్రకారం లేజర్ చేయాలా దానికి లేకపోతే ఇంజెక్షన్ చేయాలా అన్నది ఒకసారి మా దగ్గరికి వస్తే మేము డయాగ్నోస్ చేసి దెన్ ఊ విల్ కెటగరైజ్ ఇన్ టు ది స్టేజెస్ మైల్డ్ మోడరేట్ అండ్ సివియర్